ఏంది మమ్మీ అది? హలో ఎవ్రీవన్. సో యాక్చువల్లీ ఈ video చూస్తున్న ప్రతి ఒక్కరికి bhogi పండుగ శుభాకాంక్షలు. యాక్చువల్గా అయితే ఇవాళ థర్టీన్ జనవరి నాకు కాలేజ్ స్టార్ట్ అయింది. కాకపోతే ఈసారి నేను పండుగకి ఇక్కడే ఉందాము అండ్ ఇక్కడే సెలబ్రేట్ చేసుకుందాం అని చెప్పేసి నేను అసలు కాలేజ్కి వెళ్ళలేదు. సో యా ఎయిటీన్త్కి అయితే నేను మళ్ళీ కాలేజ్కి వెళ్తున్నా. కానీ ఈసారి ఫస్ట్ టైం నేను మా ఊర్లోనే నేను పండుగ చేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు దాకా ఎప్పుడూ మా ఊర్లో నేను పండుగ చేసుకోలేదు. This is the very first time. So అందుకే ఇవాళ కొంచెం ఎక్సైటెడ్గా ఉన్నా అండ్ చాలా చాలా చేయబోతున్నా అనమాట. ఇవాళ ముగ్గు అవి ఇవి అన్నీ చేయబోతున్నా నేనే. సో ఈ video లో మొత్తంలో చూడండి అసలు మా bhogi పండుగ ఎలా అయిందని చెప్పేసి.
ఇది గిన్నె ఇదంతా దీన్ని మొత్తం కూరగాయలు పెట్టాలి. కూరగాయలు పెడితే మళ్ళీ టెన్షన్.
సో మా వాళ్ళు ఇప్పుడే వాటర్తోని కడిగిరు కదా మొత్తం అంతా కూడా, అది డ్రై అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. ఆ లోపు మేము bhogi మంట వేద్దామని చెప్పి bhogi కట్టెల కోసం అని వస్తున్నాం. సో ఇక్కడ ఒకటి ఉంది,
పచ్చిది పట్టుకో. కాలుతాను.
మంచిగానే ఉందిరా, పచ్చిగా ఏం లేదు. నువ్వు మమ్మీ నన్ను ఎంత మంచిగా ఎంజాయ్ చేస్తారు, నువ్వు ఉన్నావు. అమ్మా ఇంకా వంట వస్తుంది. అమ్మ బాబోయ్, హ్యాపీ bhogi.
యాక్చువల్లీ ఈసారి పండుగకి అక్క తప్ప మేము అందరం ఉన్నాం. సో అక్కతో పాటు bhogi జరుపుకుందాం అని చెప్పేసి అక్క కూడా video కాల్ చేసినాం. ఇంకా bhogi మంటలు వేసుకోవడం అంతా అయిపోయాక ముగ్గు వేయడం స్టార్ట్ చేశాను. యాక్చువల్లీ ఇదే నా ఫస్ట్ టైం మా ఊర్లో SANKRANTI సెలబ్రేట్ చేసుకోవడం. అండ్ ప్రతి సంక్రాంతికి కానీ న్యూ ఇయర్కి కానీ ముగ్గులు వేసే ఛాన్స్ ఉంటే నేను, మా అక్క, కాలేజీలో మా ఫ్రెండ్స్, కజిన్స్ ఇలా చాలామంది ఉంటుండే. అండ్ చాలా సందడి సందడిగా కూడా ఉంటుండే. కానీ ఈసారి నేను ఒక్కదాన్నే ముగ్గులు వేస్తున్నాను. యాక్చువల్గా అయితే bhogi రోజు గీతల ముగ్గు వేస్తారంట. సో నేను ఈ ముగ్గు వేసా అండ్ మమ్మీ వచ్చి మళ్ళీ గీతల ముగ్గు వేసింది. సో ముగ్గు అంతా కంప్లీట్గా అయిపోయిందనమాట. సో ఫైనలీ ముగ్గు అయితే ఇంకా అయిపోయింది. ఇప్పుడు కలర్స్ ఫిల్ చేయాలి.
యాక్చువల్లీ ఈ కలర్స్ ఏంటంటే మొన్న మా అక్క ఒక video పోస్ట్ చేసింది కదా, తనే కలర్స్ ప్రిపేర్ చేసి. సో ఆ కలర్సే నేను ఇప్పుడు ఈ ముగ్గులో కూడా వాడుతున్నాను అనమాట. మా మమ్మీ బెల్లం కట్ చేస్తుంది, నేనేం ముగ్గులు వేస్తున్నా. You want see my ముగ్గు? ఇంకా అయిపోలేదు, అయిపోయిన తర్వాతకి చూపిస్తా. నేను బయట అవుట్లైన్ చేస్తున్నా.
ఇది తీసుకుందిరా ఫోటో ఒకటి.
ఏంటి వస్తున్నా ఒక నిమిషం. కలర్స్ అన్నీ ఫిల్ చేశాక ఇప్పుడు అసలైన ఇంట్రెస్టింగ్ పార్ట్, ముగ్గు మొత్తానికి అందం అండ్ నిండుతనం తీసుకొచ్చేదే ఈ గొబ్బెమ్మలు.
అన్నీ చేసింది.
సో నేను ముగ్గు వేసే పనిలో ఉన్న అండ్ తమ్ముడు మమ్మీ కలిసి గొబ్బెమ్మల్ని. సో గొబ్బెమ్మ చూడండి ఎంత బాగుందో. యాక్చువల్లీ ఇవాళ మాకు ఇందులో నవధాన్యాల్లో ఇవాళ మాకు జొన్నలు దొరకలేదు. సో అందుకే మా మమ్మీ కందులు వేసింది. ధాన్యాలు అంటే ఏమన్నా వేయొచ్చుగా, సో అందుకే ఏదన్నా పర్లేదని చెప్పేసి కందులు వేసింది. అండ్ ఇక్కడ పిండి గొమ్మలు ఉన్నాయి అండ్ తంగడి పూలు, రేగి పండ్లు, as we all know. So yeah, బంతి పూలు, చామంతి పూలు, అంతా గొబ్బెమ్మ అయితే చాలా బాగుంది. ఫైనల్లీ ముగ్గేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వెళ్ళి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి స్నానం చేసి రావాలి. ఆల్రెడీ లేట్ అయిపోయింది చాలా ముగ్గుకే. సో ఇప్పుడు ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళి స్నానం చేసి ఇంకా పూజకి రెడీ అవ్వాలన్నమాట. See you. So ఇప్పుడే ఫ్రెష్గా తలస్నానం చేసి వచ్చిన అనమాట. bhogi రోజు bhogi స్నానం అని చెప్తారు కదా, సో అలా కైండ్ ఆఫ్ అలా చేసి వచ్చాను అనమాట. ఈసారి ఏంటంటే నేను విలేజ్లో లైక్ కంప్లీట్ SANKRANTI ఎలా చేసుకుంటారో అలా ప్రాపర్గా విలేజ్ స్టైల్లో చేసుకుందాం అని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇప్పుడైతే టైం ఇంకా నైన్ థర్టీ అవుతుంది. ఇంకా నాకైతే ఫుల్ ఆకలేసేస్తుంది, because morning ఎప్పుడో ఫైవ్కి లేచిన కాబట్టి ఫుల్ ఆకలేస్తుంది. అందుకే ఇప్పుడు ఇంకా మా మమ్మీ బ్రేక్ఫాస్ట్ చేసింది పానకం విత్ పుల్గం అన్నం, సారీ పుల్గం అన్నం విత్ పానకం. చాలా టేస్టీ ఉంటుంది. యాక్చువల్లీ andhra లో మా ఫ్రెండ్స్ని చాలాసార్లు అడిగిన మీకు పులగమన్నం ఏంటి ఏంటో తెలుసా అని, కాకపోతే చాలామంది తెలియదు అని చెప్పారు. సో అందుకే ఈ video లో చూపిస్తా పులగమన్నం అంటే ఏంటి అండ్ పానకం అంటే ఏంటి అని చెప్పేసి, SANKRANTI స్పెషల్. ఎస్, అండ్ ఆఫ్టర్నూన్కి ఆబ్వియస్లీ నాన్ వెజ్, because telangana లో అంటారు బ్రో, telangana లో ఉండి నాన్ వెజ్ తినకపోతే ఎట్లా చెప్పండి. So yeah.
ఓకే, తినాలి. మాకు సంక్రాంతికి ఇక అంటే andhraలో డిఫరెంట్ డిఫరెంట్ డిషెస్ చేస్తారు కదా, మాకు మాత్రం ఇక్కడ పుల్గమన్నం చేస్తారు bhogi రోజు. సో ఇవాళ పుల్గమన్నం విత్ పానకం తినబోతున్నా. నాకు అరిటాకులో తినాలని ఉంది, అందుకే అరిటాకు ఇప్పుడు తెంపుతున్నా అనమాట.
సో పుల్గమన్నం అంటే ఇదే, నల్ల నువ్వులు అండ్ బియ్యంతో కలిపి చేస్తారనమాట, దాన్నే పుల్గమన్నం అంటాం. పానకంతో కన్నా కూడా మాకు ఆవకాయతో అయితే చాలా ఇష్టంగా తింటాం. సో అందుకే ఫస్ట్ ఆవకాయ.
యాక్చువల్లీ ప్రతి అకేషన్కి నేను మా అక్క బంతిపూలు చూస్తే చాలు ఫుల్ కొట్టుకుంటాం అనమాట, నేను చేస్తాను నేను చేస్తాను అని చెప్పేసి. కానీ ఈ ఇయర్కి మా అక్క andhraలో ఉంది, సో అందుకని చెప్పేసి ఇంకా ఈసారికి నేనే ఎలాంటి గొడవ లేకుండా చేస్తున్నా. కాకపోతే అట్లా సరదా సరదాగా గొడవ పడితేనే బాగుంటుంది కదా, ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది కదా. కానీ ఈసారి ఇంకా ఎవరు లేరు గొడవ పడడానికి, సో ఇంకా నేను ఒక్కదాన్ని ఇప్పుడు చేస్తున్నా అనమాట. ఇవన్నీ దర్వాజాలకు పెట్టాలి. telangana వాళ్ళు అంటేనే ఆబ్వియస్లీ మనకు నాన్ వెజ్ ఉంటుంది కదా ఏ పండుగకైనా సరే. సో అందుకే ఈరోజు bhogi కూడా, భోగికి యాక్చువల్లీ కట్ చేయొచ్చా అంటే మా ఊర్లో అయితే కట్ చేస్తారు, కొన్ని ఊర్లలో అయితే కట్ చేయరు. సో ఇంకా మేము కట్ చేయాలి కాబట్టి అని చెప్పేసి మేము ఇంకా పరశురాముడి దగ్గర నాటుకోడిని కట్ చేసినాం అనమాట. యాక్చువల్లీ లాస్ట్ టైం మేము పరశురాముని పండుగ చేసినప్పుడు మేకని కట్ చేసినప్పుడు అది video లో పెడితే యూట్యూబ్లో నాకు కాపీరైట్ ఇష్యూ వచ్చింది, because blood visual ఉంది కాబట్టి. సో అందుకే ఈసారి అలా ఉండకూడదని చెప్పేసి నేను బ్లాక్ అండ్ వైట్ చేసి పెడతాను. సో యా, ఏంది మమ్మీ అది?
సో ఇంకా మేమైతే ఫుల్గా తిన్నాం, ఎంజాయ్ చేసినాం, ఫుల్ హ్యాపీ హ్యాపీగా అయిపోయింది bhogi అయితే. అండ్ కాసేపు అలా రిలాక్స్ అయ్యాక ఈవినింగ్కి మా తోటకి వెళ్దాం అనుకున్నాం, because చాలా మంత్స్ అయిపోయింది నేను మా తోటకు వచ్చి, అండ్ అలా ఒక లిక్ వేద్దామని చెప్పేసి వచ్చిన.
బయటికి వెళ్దామని చెప్పేసి ఎక్కడికి వెళ్దామని మా తోటకైతే వచ్చినాం. మా బత్తాయి thota ఇది, you can see. And ఇప్పుడు నేను వెళ్తుంది అయితే మా అరటి చెట్టు దగ్గరికి. ఇవాళ మార్నింగ్ పూజలో అరటి పండ్లు మేము మా చెట్టు నుంచే పెట్టినాం. నేను అంటే వచ్చి చాలా మంచి అయిపోయింది కదా, సో అలా ఒక లుక్ వేసి వద్దామని చెప్పి నేను మా తోటకు వచ్చిన అనమాట. అరటి చెట్టు ఎలా ఉంది అది ఇది అని ఇక్కడ నుంచి అయితే చాలా పెద్దగా కనిపిస్తుంది. సి అక్కడ.
Yashu hi, he's already eating. మా తమ్ముడు ఆల్రెడీ తినడం స్టార్ట్ చేసిండు. వావ్ రే, సి
ఘోరం తెలుసా, పొద్దుగాల ఎండి కచ్చగా ఉన్నాయి, ఇప్పుడు అయినా ఎల్లో అయినాయి.
ఏంది మళ్ళీ చెప్పేషు, ప్లీజ్ యశు చెప్పు, చెప్పు యశు ప్లీజ్ చెప్పు.
ఏం లేదు ఫుడ్
He's already eating. Yashu please చెప్పేషు.
Nice.
C మా ఇంట్లో వాళ్ళే సపోర్ట్ చేయరు నేను బ్లాగింగ్ చేస్తుంటే, యూట్యూబ్ చేస్తుంటే, ఇంకా వేరే వాళ్ళు ఎలా? How please tell them.
So ఈ ఇయర్ నా పండుగ అయితే ఇలా అయింది. మీ అందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కమెంట్లో చెప్పండి. నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను.